నమస్తే, welcome to bhaarathspicechannel. మన ఛానల్ పేరుని భారత్ స్పైస్ ఛానల్గా మార్చడం జరిగిందండి. అందరూ గమనించగలరు, అందరూ కూడా బ్లెస్ చేస్తారనే భావిస్తున్నాను. మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది కదా, నేను ఇవాళ కోడిగుడ్లు పులుసు అనేది తయారు చేయబోతున్నానండి. అది అన్నంలోకి చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా కారకారంగా చాలా బాగుంటుందండి. అది మా స్టైల్లో ఎలా చేస్తాను అనేది మీకు చూపించేస్తాను. దానికి కావలసిన పదార్థాలు ఏంటి, ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా గుడ్లు అనేవి ఉడికించుకునేసి దాని మీద ఉండే పెంక్ అనేది తీసేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టేసేసుకొని ఆయిల్, అలాగే ఆవాలు కొన్ని, జీలకర్ర కొన్ని వేసుకొని చిటపట్లాడిన తర్వాత కోడిగుడ్లకి మనం ఈ లోపల ఘాట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు అనేవి పెట్టుకోకపోతే మీకు ఆయిల్లో వేయగానే అండి అవి పేలుతాయండి, మొహం పైన పడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. అందుకోసమే మనం ఘాట్లు పెట్టుకుంటే పేలకుండా ఫ్రై అవుతాయి అన్నమాట. అలా కొంచెం పసుపు వేసుకొని గుడ్లు కూడా ఆయిల్లో దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. లైట్గా, మరి ఓవర్ కుక్ చేయొద్దు, సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న వాటిని పక్కగా సపరేట్గా ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. మీరు డైరెక్ట్గా గుడ్లైన పులుసులో వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు అదే బాండట్లో ఒక పెద్ద ఉల్లిపాయ అనేది తీసుకోవాలి. 2 పచ్చిమిర్చి తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అలాగే కరివేపాకు కొంచెం వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందండి, లేకపోతే పచ్చివాసన అలాగే ఉండిపోతుంది. పెద్ద టమాటాలు ఒక 3 టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో ఉంచుకొని తగినంత సాల్ట్ అనేది వేసుకోవడం వల్ల మీకు త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మీరు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టారంటే చాలా ఫాస్ట్గా మెత్తగా అవుతాయి. అది అందరికీ తెలిసిందేనండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒక 5 మినిట్స్కి అలా సిమ్లోనే ఉంచుకున్న తర్వాత అలా మూత తీస్తే మెత్తగా అయిపోయింది. తగినంత పసుపు, కారం వేసేసుకుందామండి. మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. అలా ఆయిల్లో ఫ్రై చేస్తే పచ్చివాసన అనేది పోతుంది. ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల పసుపు, కారం కూరకి మంచి కలర్ అనేది ఇస్తుందండి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు అనేది అందులో వేసేసుకోవాలి. ఎక్కువ చింతపండు వేయొద్దు, మరి అంత ఎక్కువ పట్టదండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా నానబెట్టుకుని వేసుకోవాలి. మరి ఎక్కువగా నీళ్ళు నీళ్ళగా ఉన్నా కూడా మీకు గ్రేవీ అనేది టేస్టీగా ఉండదు. పల్చగా మరి అది అన్నంలో కలుపుకోవడం వల్ల మీకు చాలా పల్చగా నీళ్ళ నీళ్ళగా అనిపిస్తుందండి. అందుకని చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు కరివేపాకు కూడా ఇప్పుడు మళ్ళీ వేసుకొని పులుసులో మరిగించుకుందాము. మరిగించుకున్న తర్వాతనే టేస్ట్ అనేది బాగుంటుంది. అలా అలా మరిగిందనమాట. అప్పుడు కోడిగుడ్లు అనేవి వేసుకోవాలి. ముందుగా కోడిగుడ్లు వేసేసుకుంటే బాగుండదండి టేస్ట్ అనేది. అలా మరిగిన తర్వాత ఆ గ్రేవీ అనేది ఇప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5-6 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకున్నారంటే బాగా కుక్ అయిందంటే చివరిలో కరివేపాకు కొత్తిమీర అనేది చల్లేసుకోవాలి. ఘాట్లు పెట్టుకున్నాం కదండి, గ్రేవీ పులుసు అంతా కూడా కోడిగుడ్లు పట్టుకొని చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. పలచగా ఉంటే కనుక ఇంకాస్త బాగా బాయిల్ అవ్వనివ్వండి. మీ అందరికీ వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నా ఛానల్ని. Thank you.
Please subscribe, like and share.